నిలబడండి. సిహెచ్ రేష్మ, బండి గఫర్, టి పెంచెల ప్రవీణ్.
ప్రవీణ, శ్రీహర్షిత, సుధాకర్, కందుకూరు లక్ష్మమ్మ.
మనుబోలుకు సంబంధించినటువంటి ఈ గ్రామానికి సంబంధించినటువంటి కార్యక్రమం 1245 కుటుంబాలకి ఈరోజు కొత్తగా రేషన్ కార్డులు రావడం, కొత్తగా ఆరోగ్యశ్రీ కార్డులు రావడం జరిగింది. ఆరోగ్యశ్రీ కార్డులు అన్ని కూడా ఈరోజు పేదవాడికి పంపిణీ చేస్తే పేదవాడు నూతన సంవత్సరం అడుగు పెట్టేటప్పటికి కొత్త సంవత్సరంలో ఏదైనా చిన్నపాటి ఇబ్బందులు వస్తే దాదాపుగా 25 లక్షల రూపాయల వరకు వైద్య సేవలు అందిపుచ్చుకునేటువంటి వెసులుబాటు ఈరోజు ప్రభుత్వం కల్పిస్తుంది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆరోగ్య సురక్ష, సాధారణంగా అయితే మీరు ఆసుపత్రులకు వెళ్ళాలి. మీరు ఆసుపత్రికి వెళితే ఆసుపత్రుల్లో మీరు వెళితే వైద్యులు ఉండేటువంటి వాళ్ళు కాదు. వైద్యులు లేకపోతే మీరు పాపం ఎక్కడికో వేరే దగ్గరకో ఇంకొక దగ్గరకో వెళ్ళాలి, లేదా సకాలంలో మీరు వైద్య అవసరాలు తీర్చుకునేటువంటి వాళ్ళు కాదు. అటువంటి నేపథ్యంలో ఈరోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక అసాధారణమైనటువంటి నిర్ణయం తీసుకుని జగనన్న ఆరోగ్య సురక్ష పేరిట ప్రతి సచివాలయ పరిధిలో క్యాంపులు ఏర్పాటు చేసి మీ దగ్గరికి వాలంటీర్లు వచ్చి, మీ దగ్గరికి సచివాలయ సిబ్బంది వచ్చి, మీ దగ్గరికి వైద్యులు వచ్చి మీకున్నటువంటి బీపీ ఏదన్నా ఉందా, షుగర్ ఏదన్నా ఉందా, దీర్ఘకాలిక వ్యాధులు ఏదన్నా ఉన్నాయా, కంటి జబ్బు ఏదన్నా ఉందా, కళ్ళు సరిగ్గా కనపడటం లేదా, వీటన్నిటికీ పరీక్షలు చేసి అక్కడికక్కడే అద్దాలు అవసరమైతే అద్దాలు ఏర్పాటు చేస్తున్నారు, శస్త్రచికిత్సలు అవసరమైతే శస్త్రచికిత్సలు చేస్తున్నారు.
ఆరోగ్యశ్రీ కింద గతంలో ఏదన్నా ఆపరేషన్ చేయించుకున్నటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి సంబంధించి ఏదన్నా ఎలా ఉంది అనేటువంటి దాని మీద పరిశీలించి వాళ్ళకి అన్ని పరీక్షలు నిర్వహించి వాళ్ళ ఆరోగ్యం సక్రమంగా ఉందా లేదా అనేటువంటి దాని మీద అధ్యయనం చేస్తున్నారు. వీటన్నిటితో పాటు ఈరోజు DM&HO గారు చెప్పినట్టుగా పెన్షన్ ఏదైతే మీ ఇంటికి ఈరోజు చేరుతుందో అదే విధంగా మీకు ఏదైతే మందులు అవసరమవుతాయో నెలకల్లా టంచనగా సెంట్రల్ డ్రగ్ స్టోర్ నుంచి ఈరోజు ఇప్పటికే మనం పోస్టల్ శాఖతో ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. నేరుగా మీ వాలంటీర్ మీకు కావాల్సినటువంటి మందులను అప్లోడ్ చేస్తే సెంట్రల్ డ్రగ్ స్టోర్ నుంచి నేరుగా వాళ్ళ తపాలా ద్వారా మీ ఇంటికే డెలివరీ చేసేటువంటి, ఇంటికే మందులు అందించేటువంటి ఒక గొప్ప కార్యక్రమానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నాంది పలకడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను.